హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ సిబ్బంది మొత్తాన్ని బదిలీ చేశారు. స్టేషన్లో పనిచేస్తున్న ఎస్ఐల నుంచి హోంగార్డుల వరకు అందర్నీ ఒకేసారి బదిలీ చేస్తూ సిపి ఆదేశాలు జారీ చేశారు. మొత్తం 85 మందిని బదిలీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. వీరిని సిటీ ఆర్మ్డ్ రిజర్వ్ ప్రధాన కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. ఈ పోలీస్ స్టేషన్ పరిధిలోని కేసుల విషయంలో గత కొంతకాలంగా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో సిపి ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. సోషల్ మీడియాలో వైరల్గా మారిన కుమారి అనే మహిళ నిర్వహిస్తున్న ఫుడ్ స్టాల్ను కొనసాగించేందుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతించింది. ఈ మేరకు డీజీపీకి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్లోని Rayadurgam knowledge city ITC Kohinoor hotel పక్కన కొంతకాలంగా కుమారి స్టాల్ నిర్వహిస్తున్నారు. సోషల్ మీడియాలో ప్రచారంతో గత కొన్ని రోజులుగా భోజన ప్రియులు పెద్ద ఎత్తున అక్కడికి వస్తున్నారు. దీంతో ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఈ క్రమంలో పోలీసులు మంగళవారం అక్కడికి చేరుకుని స్థలం మార్చాలని కుమారికి సూచించారు. ఈ విషయం మళ్లీ వైరల్ కావడంతో సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఆమె స్టాల్ కొనసాగింపుకు అనుమతించాలని డీజీపీని ఆదేశించారు.